అతడు కాలు మోపడంతోనే ప్రాంగణంలోని అణువణువు అక్షరమవుతుంది. అతడు కాలు మోపడంతోనే ప్రాంగణంలోని అణువణువు అక్షరమవుతుంది. అతని మాటల రెక్కల మీద అత్యంత సురక్షితంగా పిల్లలు జ్ఞాన విహాయసంలో విహరించి వస్తారు. రాముని పాదస్పర్శతో రాయి అహల్యగా మారిన మాటేమో గాని, రాముని పాదస్పర్శతో రాయి అహల్యగా మారిన మాటేమో గాని, అతడి అద్భుత బోధనతో అతడి అద్భుత బోధనతో రాళ్ళు కూడా రతనాలవుతాయి. అదేం విచిత్రము, అదేం విచిత్రమో అతడు క్లాసులోకి ప్రవేశించిన ప్రతిసారి, అదేం విచిత్రమో అతడు క్లాసులోకి ప్రవేశించిన ప్రతిసారి అతని కుడి చేతికి ఆరో వేలు అదనంగా మొలుస్తుంది. అతని కుడి చేతికి ఆరో వేలు అదనంగా మొలుస్తుంది. అది ఖచ్చితంగా జ్ఞానం ఘనీభవించిన తెల్లని శుద్ధ ముక్క. అతడు ఒక నలభై నిమిషాల పాటు అతడు ఒక నలభై నిమిషాల పాటు కురిసి కురిసి అలసి సొలసిన మేఘమవుతాడు. ఆ తోటలోని పూల మొగ్గలు మొదలంటా తడిసి తడిసి తృప్తిగా తలలూపుతాయి. అతడు పద్యం ఎత్తుకుంటే గాన కచేరి, అతడు పద్యం ఎత్తుకుంటే గాన కచేరి, అతడు పాఠం చెబుతుంటే జ్ఞాన కచేరి. అప్పటిదాకా అంతా సజావుగానే సాగుతుంది. ఆ తర్వాతే అసలు సిసలు యుద్ధం మొదలవుతుంది. మూడు పీరియడ్లు ఏకబిగిన మోగి ఏకబిగిన మోగిన అతనికి వీపులో చెమటలు పట్టి వెన్నుపూస వెంట కారిపోతాయి. మాట పెగలక దగ్గు తెరలు తెరలుగా వచ్చి నీళ్లు కమ్మిన కళ్ళు లోతుల్లోకి జారిపోతాయి. స్టాఫ్ రూమ్కి వచ్చి అలా తలపట్టు కూర్చుంటే చాలు, స్టాఫ్ రూమ్కి వచ్చి అలా తలపట్టు కూర్చుంటే చాలు, ధాతలే కాదు పద్నాలుగు లోకాలు దిగొచ్చి గిర్రున తిరుగుతుంటాయి. ముప్పై ఏళ్ల సర్వీసుకి ప్రతిఫలంగా ముప్పై ఏళ్ల సర్వీస్కి ప్రతిఫలంగా ఊపిరితిత్తులు ఉత్త ఉలిపిరితిత్తులు అవుతాయి. అప్పటి వరకు భాస్వర పేటికగా వెలుగులు చిమ్మిన గొంతులో అప్పటి వరకు భాస్వర పేటికగా వెలుగులు చిమ్మిన గొంతులో రాళ్ళు అడ్డం పడ్డట్లు బాధ మెలికలు తిరుగుతుంది. నీడ పట్టున పంతులు నౌకరీ చేయడం అదృష్టం, నీడ పట్టున పంతులు నౌకరీ చేయడం అదృష్టం అని అనడంలో ఏదో కుట్ర దాగినట్లుంది. ఓ నా దేశమా, ఓ నా దేశమా, ఓసారి మచ్చుకు ఆచార్యుని ఎద మీద వెన్నముద్ద పెట్టి చూడు, అది అతని కష్టానికి క్షణంలో కరిగి కన్నీరవుతుంది.
అతన్ని సెప్టెంబర్ ఐదున జాతికి మూల స్తంభం అంటూ అంతా ఆకాశానికి ఎత్తుతారు. నిజమే మరి, నిజమే మరి. ఈ దేశంలో మూలకు నిర్లక్ష్యంగా విసిరివేయబడ్డ స్తంభం వల్ల మూల స్తంభమే కదా. అయినా అయినా అతడు ఒక లైట్ హౌస్లా తరగతుల్లోంచి విద్యార్థులు పారంగతులయ్యేందుకు గట్టున నిలబడి, గట్టున శాశ్వతంగా నిలబడి జ్ఞాన జ్యోతులను పంచుతాడు. ఇది అక్షర ప్రాశన. ధన్యవాదాలు భాస్కర్.